శ్రీ వెంకట గాయత్రి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఫిబ్రవరి రెండున స్థానిక ఇస్కాన్ వద్దనున్న కంచి పాదుకా మండపంలో వధూవరుల వివాహ పరిచయ వేదికను నిర్వహిస్తున్నట్లు trust founder chairman C R Kesavarao పిలుపునిచ్చారు. Tirupati press club బుధవారం మీడియా ముందు ట్రస్ట్ కమిటీ సభ్యులతో కలిసి శేషగిరి మాట్లాడుతూ గత ఇరవై ఐదేళ్లుగా నిర్వహిస్తున్న షష్ఠి పూర్తి భీమా రథశాంతి చేసుకోదలిచిన తమ కులస్తులు జనవరి పన్నెండులోపు పేర్లను నమోదు చేసుకోవాలని కోరారు.
రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి రెండో తారీఖుకి వెంకట గాయత్రి వివాహ పరిచయ వేదిక స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. రజతోత్సవ సందర్భంగా మరి కంచి మఠంలో మరి ఈ కార్యక్రమాన్ని ఉదయం నాలుగు గంటల కాడి నుంచి నిర్వహిస్తూ ఉన్నాం. అఖిల భారత బ్రాహ్మణ కళ్యాణ ఉపాధ్యాయ సమాచార కేంద్రాల ద్వారా సుమారు ఇప్పటికీ వెయ్యిన్ని డెబ్బై ఐదు కా కార్యక్రమాలు నిర్వహిస్తాం జరిగింది. దీనిలో భాగంగా రేపు ఫిబ్రవరి రెండో తారీఖు మరి షష్ఠి పూర్తి కార్యక్రమాలు కూడా పదహైదో సంవత్సరంలో ఎంటర్ అవుతూ ఉన్నాం. వివాహాలు ఇరవై ఐదు సంవత్సరాలైంది. దాని సందర్భంగా అమ్మాయిలు రిజిస్ట్రేషన్ ఫ్రీగానే చేస్తూ ఉన్నామండి. రేపు ఇరవై ఐదో తారీఖు దాకా ఉచితంగా అమ్మాయిలకి అలాగే పురోహితులకు కూడా ఫ్రీగా ఇస్తూ ఉన్నాం. అలాగే ఈ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఆ రోజు స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంది. సుమారు పదిహేను వందల వధూవరుల యొక్క అడ్రస్లను కూడా మేము పొందపరిచే పుస్తకాల రూపంలో ఇస్తున్నాం. అలాగే ప్రతి ఈ సంవత్సరం అంతా కూడా, ఎందుకంటే మాకు సుమారు ఇరవై ఏడు కేంద్రాలు ఆ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి. ఈ ఇరవై ఏడు కేంద్రాల నుంచి వచ్చే వధూవరుల అడ్రస్లన్నీ కూడా ఆ రోజు పొందపరిచి ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి బ్రాహ్మణ కుటుంబాలన్నీ కూడా ఈ సదవకాశాన్ని ఉపయోగించుకుని, కాబట్టి ఇది అఖిల భారత స్థాయిలో నిర్వహిస్తున్న కార్యక్రమం కాబట్టి దీన్ని సద్వినియోగపరచవలసిందిగా ప్రింట్ అండ్ మీడియా ద్వారా, ఎలక్ట్రిక్ మీడియా ద్వారా కోరుతూ ఉన్నాం. ఓం నమో వెంకటేశాయ.